హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఏం బాగుంటారులేండి, ఈ ఎండలకు చాలా చాలా సఫర్ అవుతున్నారు కదండి అందరూ. అలాగే ఉందండి. నేను ఏంటి చాలా రోజులైంది వీడియోస్ అప్లోడ్ చేసి అని అనుకుంటున్నారా? అవునండి, జీవితం ఎప్పుడు ఒకేలాగా ఉండదు కదండి. ఎన్నెన్నో మలుపులు, ఎన్నెన్నో సంఘటనలు, సన్నివేశాలు జరుగుతూ ఉంటాయి మన జీవితంలో. కాబట్టి అలాంటివి కొన్ని అయితే జరిగాయండి. అందువల్ల నేనైతే వీడియోస్ అప్లోడ్ చేయలేకపోయాను. ఈ మధ్య కాలంలో కొద్దిగా గ్యాప్ అయితే వచ్చింది. ఆ తర్వాత ఇక ఇప్పుడైతే వచ్చాను. ఇక మా ఇంటి లేని ఇన్ని రోజులు ఊర్లో అయితే లేనండి, మా ఇంటి దగ్గర లేను, ఊరికి వెళ్ళున్నాను. అందువల్ల ఇప్పుడు వచ్చాను అనమాట. వస్తూనే మా పిల్లలు ఇంకా ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అని అడుగుతూ ఉంటే ఇంకా బయట నుంచి తెచ్చి పెట్టడం ఎందుకు అని చెప్పి నేనే ఇంట్లో ఇలా మ్యాంగోస్ ఉంటే మ్యాంగోస్తో ఐస్ క్రీమ్ అయితే ప్రిపేర్ చేశానండి. చాలా చాలా టేస్టీగా వచ్చింది, సూపర్గా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి ఇదైతే చూడండి, నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి డీటెయిల్స్ అన్నీ, ఒకసారి ట్రై చేయండి. చాలా చాలా సూపర్గా ఉందండి, కూల్ కూల్గా.